హలో నమస్తే వెల్కమ్ టు టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం జగనన్న కాలనీలో ఇసుక దొంగిలించిన వారికి టీడీపీకి ఎటువంటి సంబంధం లేదు టిడిపి కార్యకర్తల హెచ్చరిక జగనన్న కాలనీలో ఇసుక చోరీ వైసీపీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఆందోళన రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంది బిజెపి నేత గోదావరి అంజిరెడ్డి కాలేజీలో ర్యాగింగ్ విద్యార్థి ఆత్మహత్య గురుకుల పాఠశాలలో ఘనంగా నేషనల్ స్పోర్ట్స్ డే తెలుగు మాతృభాష దినోత్సవ కార్యక్రమం వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మైదుకూరు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మొక్కలు నాటిన మైదకూరు ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ భారీ వర్షం చంద్రబాబు పవన్ పర్యటన రద్దు బాత్రూముల్లో సీక్రెట్ కెమెరా అర్ధరాత్రి విద్యార్థి ఆందోళన గుడ్ల వల్లేరు ఘటనపై ప్రభుత్వం సీరియస్ విచారణకు సీఎం చంద్రబాబు ఆదేశం ముఖ్యమంత్రికి విద్యార్థుల బాధలు పట్టవా మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెలసావారం గ్రామంలో జరిగిన ఇసుక దోపిడీ తెలుగుదేశం పార్టీకి ఇటువంటి సంబంధం లేదని మంత్రి సుభాష్ పై లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని నియోజకవర్గంలో కార్యకర్తలు హెచ్చరించారు వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ చేసిన వాక్యాలు అర్ధరహితమైనవి నిజం తెలుసుకోకుండా మాట్లాడడం అవివేకమని మంత్రి వాసంశెట్టి సుభాష్ కు సూర్యప్రకాష్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ సమావేశానికి నియోజకవర్గంలోని టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు జనసేన బీజేపీ ఈ మూడు పార్టీలు మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యద్భుతమైన విజయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సాధించాయి కానీ రామచంద్రపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి ఎవరో ఊహించిన విజయాన్ని శ్రీ వాసంజేట్ సుభాష్ గారు సాధించారు ఎందుకంటే అక్కడ రాజకీయాలు మీకు తెలిసినవే పూర్వం నుంచి కుల ప్రాతిపదిక మీద జరిగే రాజకీయాల్లో శ్రీ వాసంజేట్ సుభాష్ గారు అన్ని వర్గాలను కలుపుకుని ఏదైతే కులవర్ కులాలనే పవన్ కళ్యాణ్ గారు చూసిన మేరకు మేము దహించి వేస్తామని చెప్పారో ఆ విధంగా ఇరవై ఏడు వేల మెజారిటీ వచ్చింది ఎవరికే శ్రీ వాసన్ సుభాష్ గారికి ఇప్పుడు వచ్చి ఎప్పుడు అలా జరగలేదు అంటే సుభాష్ గారు సుమారు ఒక లక్ష మంది ప్రజలనే దగ్గర తీసుకున్నారు వాళ్ళలో ఎవరైనా చిన్న తప్పు చేస్తే మిగతా పూర్వం ఏం చేసేవారు ఓన్లీ నాయకులే ఈ మంత్రుల దగ్గర లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర ఉండేవారు కానీ సుభాష్ గారు అలా చేస్తలేదు ముక్కు ముఖం తెలియలేకపోయినా తనకు ఓటేసారని ఒకే ఒక్క భావనతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని వాళ్ళు ఏమడిగినా హెల్ప్ చేస్తున్నారు ఆ హెల్ప్ను కొంతమంది సానుభూతి పరులు అవ్వచ్చు లేదా అవకాశవాదులు అవ్వచ్చు వాళ్ళు ఏమైనా ఇలాంటి ఇసుక దోపిడీలో ప్రమేణం కనుక ఉంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున సమగ్ర విచారణ జరపాలని ఈ విధ ఇక్కడ ఈ ప్రజా ఎవరో ప్రజలు మరియు ఎందుకంటే పత్రికలు వారు కూడా ప్రజలకి ఒక కొమ్మ లాంటి వాళ్ళు మీ భగంగానే మేము కోరుతున్నాం ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాలు చెందిన ఆస్తి ఇది అంతా గవర్నమెంట్ వారు ఆస్తి ఇది ఎవరి కోసం ఇచ్చారండి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇమ్మని ఇసుకని ఇచ్చారు అటువంటి ఇసుకను దొంగలించిన వారు వాళ్ళు ఎవరెవనే మేమైతే క్షమించాం అదేవిధంగా మేము ఉమ్మడి పార్టీ తరఫున కూడా దీన్ని గట్టిగా సమగ్ర విచారణ జరపాలని మంత్రి గారు కూడా మేము మళ్ళీ ఒక వినతి పత్రం ఇస్తాం ఇందులో పెద్దలు చెప్పారు ఇందులో గవర్నమెంట్ అధికారుల పాత్ర కూడా ఉందని మన వెళ్ళసావరణ ఈ యొక్క శాండ్ డంపింగ్ యార్డ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి టీడీపీ అధినాయకులకు పెద్దలకు పాత్రికా మిత్రులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న మిత్ పేపర్ల ద్వారా కానీ పోలీసు వారి ద్వారా కానీ ఒక ప్రకటన అయితే వెలువడింది ఆ వెలువడిన ప్రకారం కొంతమంది వ్యక్తులు ఎవరో ఇక్కడి నుంచి ఇసుక దొంగలించారని కంప్లైంట్ ఇవ్వడం దాని మీద ఈరోజు వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ అయినటువంటి పిల్లి సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడ ఇదే ప్రదేశంలో మరి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ ప్రెస్ మీట్లో ప్రత్యేకించి మన యొక్క మంత్రివర్యులు వాసన్ చెట్ సుభాష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది అసలు రౌడీషేటలు అని చెప్పేసి చెప్తున్నాను అసలు ఈరోజు ఈ యొక్క రామచంద్రపూర్ నియోజకవర్గంలో రౌడీ ఉన్నా దొంగలు ఉన్నా ఎవరున్నప్పటికి కూడా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది మీ తండ్రి గారు అనేటువంటి సుభాష్ చంద్రబోస్ గారి దగ్గర తయారైంది ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారితో ఉంటున్నటువంటి వ్యక్తులు ఆనాడు సుభాష్ చంద్రబోస్తోనూ ఆ తర్వాత వేణుగోపాలకృష్ణ దగ్గరికి వెళ్తే వాళ్ళు దొంగలని చెప్పారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెలసావారం పంచాయతీ పరిధిలో జగనన్న కాలనీలో పేదల కోసం ప్రభుత్వం ఉంచిన ఇసుకను రాత్రికి రాత్రే సుమారు టన్నులు మటుమయం చేశారు ఈ నేపథ్యంలో వీటికి కారణమైన వారిని వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ఘటన స్థలానికి చేరుకొని ఆందోళన చేశారు సమయం ఇవ్వాలి ధర్మం కూడా ఎందుకంటే పరిపాలనలో సెటిల్ అవ్వడానికే ఒక ఆరు నెలల సమయం పడుతుంది కాబట్టి అపోజిషన్లో ఉన్న మేము ఎటువంటి కార్యాచరణ చేపట్టబోకూడదని ఆనాడు మా ముఖ్యమ అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ దిశానిర్దేశం చేయడం జరిగింది కానీ ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే ఎక్కడ స్థానికంగా ఉంటే మంత్రి గారు మంత్రి గారు అనుచరులు ఏం చేస్తున్నారంటే పరిపాలనపై దృష్టి పెట్టకుండా పరిపాలనపై దృష్టి పెట్టకుండా వచ్చిన నాటి నుంచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు అంటే డెబ్బై ఐదు రోజుల సమయం అవినీతి గేట్లు తెరిచినట్టు ఎక్కడ చూసిన దందాలే ఇసుక పక్కన ఇసుక దందాలు ఇంకో పక్కన పేకాట క్లబ్బులు ఇంకో పక్కన భూ కబ్జాలు ఇంకా చెప్పుకోలేని దుస్థితి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుపడ్డా అన్ని వేళ్ళు రామచంద్రపురం నియోజకవర్గం వైపు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల వైపు రామచంద్రపురం నియోజకవర్గంలో గెలిచినటువంటి మంత్రి గారు వైపు చూపిస్తున్నాయంటే దౌడ్భాగ్య పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని బిజెపి జిల్లా గోదావరి అంజరెడ్డి అన్నారు కందిలోని పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు జైరాబాద్ లో స్మార్ట్ సిటీ కేటాయింపుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం అభినందనీయమన్నారు ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి అనంతరావు తదితరులు పాల్గొన్నారు ఎలక్షన్స్ అయిన తర్వాత ఫస్ట్ పార్లమెంట్ స్టార్ట్ రాగానే ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరి నిధులు కేటాయించడం ఏదో తెలంగాణను అప్పుడే చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పి మాట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులు వారికి చిత్తశుద్ధి లేదు కాబట్టి అందరికీ కూడా చిత్తశుద్ధి లేదు అని ఏదైతే మాటలు మాట్లాడతారో వారికి కనువిప్పు కలగాలి కళ్ళు తెరవాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా వారిని హెచ్చరిస్తూ ఉన్నాను ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒక రాష్ట్రానికి ప్రధానమంత్రి కాదు అనేది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎక్కడ ఎప్పుడు ఏ అభివృద్ధి చే చేస్తే బాగుంటుంది అనేది వారికి తెలుసు కాబట్టే చరిత్రలో చరిత్రలో మూడోసారి ప్రధానమంత్రి గతంలో ఎప్పుడో అంటే రాజకీయం పార్టీలు ఎక్కువగా లేని సందర్భంలో ఒక్కసారి తప్ప మిగతా చరిత్రలో ఎప్పుడు కూడా మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి ఘనత ఎవ్వరికీ కూడా కలగ కల్పించలేరు ప్రజలు కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఇప్పుడున్నటువంటి స్పీడప్లో ఇప్పుడున్నటువంటి దేశ రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు అంటే ఇప్పుడున్నటువంటి అని ఎందుకంటుందంటే ఇప్పుడు చీమ చిటుకు అంటే చంటి పిల్లవాడి నుంచి ముసలివాళ్ళ వరకు కూడా న్యూస్ అనేది తెలుస్తూనే ఉన్నాయి కాలేజీలో ర్యాగింగ్ కారణంగా ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన వెలుగులోకి వచ్చింది చిత్తూరు జిల్లా కలికిరిలోని జేఎన్టీయులో బిటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న కాజుపేట మండలం అప్పనపల్లికి చెందిన ప్రవీణ్ ర్యాగింగ్ కు గురయ్యాడు దీంతో మనస్తాపానికి గురై ఈ నెల ఇరవై మూడున ఇంటికి రాగా తన బాధను ఇంట్లో చెప్పుకోలేక ఈ నెల ఇరవై ఆరున పురుగుల మందు తాగి ఆత్మహత్య పాల్పడ్డాడు గమనించిన తల్లిదండ్రులు వైద్యం కోసం ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ ఇవాళ తుదిశ్వాస విడిచారు తన బిడ్డను ర్యాగింగ్ చేసిన వారిని కఠినంగా శిక్ష విధించాలని తల్లిదండ్రులు బ్రహ్మంగారి మఠం మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల వద్ద జరిగిన నేషనల్ స్పోర్ట్స్ డే తెలుగు మాతృభాష దినోత్సవ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు చెన్నపల్లి సుభాష్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నా మన తెలుగు భాష సంస్కృతికి ఉండే తియ్యదనం కమ్మదనం చాలా గొప్పదని అన్నారు షార్ట్ ఆఫర్ ని తెలియజేయడానికి వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం మనం ఎన్నో ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది ఎంట్రెన్స్ ఏరియా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు ఆలస్యం మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే తూర్పు పడమర నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మైదుకూరి మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మైదుకూరు ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కలు మానవ మనుగడకు చాలా అవసరమని మొక్కలు లేనిదే మానవ మనుగడ సాగదు కాబట్టి ప్రతి పౌరుడు తప్పక ఒక మొక్కను నాటి బాధ్యతగా పెంచాలని కోరారు పల్నాడు జిల్లా నర్సరావుపేటలో సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ పర్యటన రద్దయింది భారీ వర్షం సభా ప్రాంగణం పురదమయం కావడంతో ముందు జాగ్రత్తగా అధికారులు పర్యటనను రద్దు చేశారు షెడ్యూల్ ప్రకారం కాకాని జేఎన్యు కాలేజీలో జరిగే కార్యక్రమానికి వీరిద్దరు హాజరవ్వాల్సి ఉంది అటు మరో చోట నిర్వహణకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు కృష్ణా జిల్లా గుడ్లవలేరులోని ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాల కలకలం రేగింది లేడీస్ హాస్టల్ బాత్రూమ్ లో హిడెన్ కెమెరా బయట దీంతో విద్యార్థినీలు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు ఓ యువతి సాయంతో ఫైనల్ ఇయర్ విద్యార్థి విజయ్ మూడు వందల మంది యువతుల వీడియోలు చిత్రీకరించి విక్రయిస్తున్నట్లు సహచార విద్యార్థులు ఆరోపించారు అతడిపై దాడికి యత్నించారు విచారిస్తున్నారు కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం అర్ధరాత్రి అలజడి జరిగింది లేడీస్ హాస్టల్లోని వాష్రూముల్లో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థినిలంతా అంతా ఆందోళనకు దిగారు ఈ ఘటనలో బిటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థి విజయ ప్రధాన సూత్రధారిగా తెలుస్తోంది విద్యార్థినీలు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు అతడితో పాటు ల్యాప్టాప్ సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు వారం క్రితమే ఘటన వెలుగు చూసిన కళాశాల యాజమాన్యం పట్టించుకోలేదని విద్యార్థినిలు ఆరోపించారు ఈ క్రమంలోనే జరిగిన ఘటనపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు హాస్టల్లో రహస్య కెమెరాలు ఉన్నాయని విద్యార్థినిలు ఆందోళనలపై తక్షణమే విచారణ జరపాలని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించారు అదే విధంగా జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్ ఎస్పీలను ఘటన స్థలానికి వెళ్లాలని సీఎం సూచించారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెసిడెన్షియల్ ప్రభుత్వ పాఠశాలపై సర్కారు చిన్న చూపు చూస్తోందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి పరిశుభ్రంగా ఉన్న పరిసరాలతో విద్యార్థులు నిత్యం ఎక్కడో ఒక చోట అస్వస్థతకు గురవుతున్న వార్తలు ఈ మధ్య హల్చల్ చేస్తున్నాయి ఇక ఉపాధ్యాయుల కొరతతో ఆదిలాబాద్ జిల్లాలో ఏకంగా నలభై మూడు విపక్ష నాయకులు విమర్శలు గుప్పించుతున్నారు ఈ క్రమంలోనే రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పనితీరుపై మాజీ మంత్రి హరీష్ రావు ట్విట్టర్ వేదికగా ఫైర్ అయ్యారు అని ఎదురు చూస్తున్న విద్యార్థులకు తీవ్ర నిరాశ మిగులుతున్నది ఉపాధ్యాయులు లేక విద్యా వాలంటీర్లను నియమించగా ప్రభుత్వ పాఠశాలలు మూతపడుతున్నాయి తరగతి గదుల్లో కూర్చొని పాఠాలు నేర్చుకోవాల్సిన పిల్లలు బడికి దూరం అవుతున్నారు విద్యాశాఖను కూడా తానే నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి సారుకు ఇవేవి పట్టవు అంటూ ట్వీట్ చేశారు గడిచిన ఎనిమిది నెలల్లో ఐదు వందల మంది గురుకుల విద్యార్థులు అస్వస్థతకు గురై ఆసుపత్రుల పాలు కాగా ముప్పై ఆరు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని ఆయన అన్నారు గురుకుల పాఠశాలలో నెలకొన్న దుస్థితికి విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి విద్య బాధ్యత తీసుకోవాలని అన్నారు ఇప్పటికైనా ప్రతిపక్షాలపై ఫోకస్ పెట్టడం మాని గురుకుల విద్యార్థుల సంక్షేమానికి ప్రాధాన్యతనివ్వాలని హరీష్ రావు డిమాండ్ చేశారు హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం జగనన్న కాలనీలో ఇసుక దొంగిలించిన వారికి టీడీపీకి ఎటువంటి సంబంధం లేదు టీడీపీ కార్యకర్తల హెచ్చరిక జగనన్న కాలనీలో ఇసుక చోరీ వైసీపీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఆందోళన రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంది బీజేపీ నేత గోదావరి అంజిరెడ్డి కాలేజీలో ర్యాగింగ్ విద్యార్థి ఆత్మహత్య గురుకుల పాఠశాలలో ఘనంగా నేషనల్ స్పోర్ట్స్ డే తెలుగు మాతృభాష దినోత్సవ కార్యక్రమం వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మైదుకూరు మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మొక్కలు నాటిన మైదుకూరు యాదవ్ భారీ వర్షం చంద్రబాబు పవన్ పర్యటన రద్దు బాత్రూముల్లో సీక్రెట్ కెమెరా అర్ధరాత్రి విద్యార్థిని ఆందోళన గుడ్ల వల్లేరు ఘటనపై ప్రభుత్వం సీరియస్ విచారణకు సీఎం చంద్రబాబు ఆదేశం ముఖ్యమంత్రికి విద్యార్థుల బాధలు పట్టవా మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ కీప్ వాచింగ్ షావియా టీవీ